నిన్నగాక మొన్న మేమందరం ఈ హైడ్రా బాధితులకు ఈ మూసీ సుందరీకరణ అనే ఒక గొప్ప భారీ కుంభకోణం యొక్క బాధితులు ఎవరైతున్నారో వాళ్ళందరినీ ఓదార్చడానికి ఇక్కడ telangana bhavan లో నుంచి అందరం కలిసి మరి కాన్వాయ్లో కిషన్ బాగ్, దాని తర్వాత మిగతా అత్తాపూర్ ప్రాంతాలకు పోవాలనుకున్నాం. కరెక్ట్గా రెండు గంటల పదిహేను నిమిషాలకు ఒక ముప్పై మంది కాంగ్రెస్ గుండాలు వచ్చి మా పార్టీ ఆఫీసులకు వచ్చి మా నాయకులైన telangana తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి మా పార్టీ ఆఫీసు ముందరకు వచ్చి చేస్తూ ఉన్నారు. ఇది కవ్వింపు చర్య కాదా? ఇది ట్రెస్ పాస్ కాదా? మరి పోలీసు భాషలో మాట్లాడాలంటే వాళ్ళు వచ్చి మా పార్టీ అడ్డుకున్న మా పార్టీ కార్యకర్తల మీద ఇట్లా చేయొద్దయ్యా, మా పార్టీ ఆఫీస్ ముందర మా పార్టీ నాయకుడి దిష్టిబొమ్మ అకారణంగా తగలబెడుతున్నారు, అది తప్పు, ఇది అగౌరవపరచడం ఒక వ్యక్తిని అని చెప్పి మరి అంటే వాళ్ళ మీదనే పెట్రోల్ పోసింది. దాని మీద కేసు రిజిస్టర్ చేయకపోగా వాళ్ళను పారదోలినందుకు మా మీద కేసు రిజిస్టర్ చేసి ఇవాళ మా కార్యకర్తలను ఏడు మందిని అరెస్ట్ చేసిండ్రు. మేము ఇంతవరకు మరి మా కార్యకర్తల మీద దాడి జరిగింది, మా పార్టీ ఆఫీసు ముందరకు వచ్చి మా మీదనే పెట్రోల్ పోసిండ్రు అనే దాని మీద ఇంతవరకు మరి ఎఫ్ఐఆర్ కాలేదు. మరి telangana bhavan ఎక్కడో లేదు, పక్కనే ఉండే హైదరాబాద్ నగర పోలీసు కమిషనర్ ఆఫీసు పక్కనే ఉంది. ఆ ప పద్నాలుగో అంతస్తు నుంచో పదిహేను అంతస్తు నుంచో పోలీస్ కమిషనర్కు మొత్తం కనిపిస్తుంటుంది ఇక్కడ. మరి మీకు తెలియకుండానే జరుగుతుంది ఆ కమిషనర్ గారు ఈ దాడి? ఆ యాభై మంది వాళ్ళకి ఎవరు తెలియకుండా అదృశ్యంగా వచ్చి ఉంటారా? మరి అండర్ గ్రౌండ్ నుంచి వచ్చి ఉంటారా వాళ్ళు? అందరి ముందరనే స్లోగన్లు ఇచ్చుకుంటే యాభై మంది దిష్టిబొమ్మ పట్టుకొని వస్తుంటే ఎందుకు మీ పోలీసు వాళ్ళు ఆపలేదు? మా పార్టీ చరిత్రలో ఇప్పటి వరకు లేదు. ఇది ఇరవై నాలుగు సంవత్సరాల పార్టీ చరిత్రలో, పద్నాలుగు సంవత్సరాల ఉద్యమ చరిత్రలో ఒక్కరోజు కూడా telangana ఉద్యమం బలంగా ఉన్న రోజుల్లో కూడా ఒక్కరోజు కూడా పార్టీ గాంధీ భవన్కు పోలేదు, బీజేపీ భవన్కు పోలేదు, లేకపోతే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు, ఎన్టీఆర్ టీడీపీ పార్టీ ఆఫీస్కి కూడా పోలేదు. పక్కనే ఉంటుంది, అక్కడికి కూడా పోలేదు. మాకు ఆ సంస్కృతి లేదు. మా నాయకులు కేసీఆర్ గారు చట్టబద్ధంగానే నడుచుకోవాలని నేర్పించిండ్రు తప్ప మీలాగా గూండాగిరి చేయడం, వీధి గూండాల్లాగా ప్రవ ప్రవర్తించడం, పక్కదో పట్టించడం అలాంటివి ఎప్పుడు కూడా మా నాయకుడు మాకు నేర్పించలేదు. ఇలా మీరే దాడులు చేస్తూ ఉన్నారు. హరీష్ రావు గారి క్యాంప్ ఆఫీస్ మీద పట్ట పగలే లైవ్ టెలికాస్ట్ పెట్టి మరీ దాడి చేశారు. మరి ఎక్కడ పోయినారు పోలీసు వాళ్ళు? దాన్ని ఎందుకు అడ్డుకోలేదు? పాడి కౌశిక్ రెడ్డి గారు అరికపూడి గాంధీ ఇంట్లోనే ఇంట్లోనే ప్రెస్ మీట్ పెట్టి నేను కౌశిక్ రెడ్డి ఇంటికి పోతున్నా, ఎందుకంటే ఆయన మా ఇంటికి వస్తలేడు అని చెప్పి ఓపెన్గా ఛాలెంజ్ చేసి మరి పోలీస్ ఎస్కార్ట్తో సహా వచ్చి వందల మంది పోలీస్ సమక్షంలోనే కౌశిక్ రెడ్డి గారి మీద, వాళ్ళ ఇంటి మీద దాడి చేసిండ్రు. మరి ఎక్కడ పోయిండ్రు పోలీసులు? ఎక్కడ పోయిండు హోంమంత్రి? ఎక్కడ పోయిండు ముఖ్యమంత్రి? ఇదంతా కూడా పక్కా ప్లాన్ ప్రకారమే జరుగుతున్నది. ఎందుకంటే brs పార్టీ ఈ ప్రపంచ బ్యాంకు నిధులతోని, మెగా కాంట్రాక్టర్లతోని రేవంత్ రెడ్డి కుమ్మక్కై ఈ హైదరాబాదు నగరంలో మూసీ నది సుందరీకరణ పేరుతో లక్షా యాభై వేల కోట్ల కుంభకోణాన్ని brs పార్టీ అడ్డుకుంటుందనే కసితోని, అక్కసుతోని ఆరు గ్యారంటీల అమలు కోసం brs పార్టీ వీరోచితంగా పోరాడుతున్నది, పీడిత ప్రజల పక్షాన ఉన్నదని తెలుసుకొని వీళ్ళ బండారం బయటపడుతుందని చెప్పి ఇవాళ మరి రేవంత్ రెడ్డి కవ్వింపు చర్యలకు దిగజారుతున్నాడు. అదేవిధంగా పక్కదోవ పట్టిస్తున్నాడు. నేర ప్రపంచంలో మరి బ్యాంకుల దగ్గర ఎవరైనా పేదవాళ్ళు డబ్బులు అన్నీ కూడా బ్యాంకు నుంచి విత్డ్రా చేసుకొని బిడ్డల పెళ్ళిళ్ళ కోసమో లేకపోతే ఇల్లు కట్టుకోవడం కోసం పోతుంటే ఒక రామ్జీ నగర్ గ్యాంగ్ అని ఉంటుంది. ఈ రామ్జీ నగర్ గ్యాంగ్ ఏం చేస్తుంది అయ్యా అంటే వచ్చి ఆ డబ్బుల మూట తీసుకుపోతున్న ఆ ఖాతాదారుడి మీద మట్టి చల్లుతారు, బురద చల్లుతారు. అయ్యో నీకు బురద ఉంది, పోయి పక్కనే బోర్వెల్ దగ్గర కడుక్కోపో అని చెప్పి నీ బ్యాగ్ నాకు నేను బోర్ కొడుతుంటా అని చెప్పి చెప్తే ఆయన మరి బురద ఉన్న దుస్తులను కడుక్కుంటుంటే ఆ డబ్బుల సంచి ఎత్తుకొని ఒకడు పోతాడు. దాన్నే అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్ అంటారు పోలీస్ భాషలో. ఇలా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఒక పక్కా అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్. ఇలా ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయండి అని telangana ప్రజలు ఉద్యమిస్తుంటే వీళ్ళు ఇలా దీని నుంచి తప్పించుకోవడం కోసం ఇలా మా నాయకుల మీద దాడులు చేస్తూ ఉన్నారు.